నియోజకవర్గం 51వ డివిజన్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, అంతేకాకుండా జనసేన బలపరిచిన ఉమ్మడి అభ్యర్థుల కింద నేను అంటే కేశినేని చిన్నిని, సుజనా చౌదరి గారు ఇద్దరం ప్రచారం చేస్తున్నాం. ప్రజలు వాళ్ళ బ్రహ్మరథం పడుతున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆతృతతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కళలన్నీ 2 నెలల్లో నిండబోతున్నాయి. తప్పకుండా ఈ ప్రాంతం ముఖ్యమైన సమస్యలైన ఈ కొండ ప్రాంత వాసుల సమస్యల్ని సుజనా చౌదరి గారు నేను తప్పకుండా ముందుండి పరిష్కరిస్తామని తెలియజేసుకుంటా. ప్రతి ఒక్కరికి మా నాయకులు, కార్యకర్తలు బ్రహ్మాండంగా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు.
సార్, జనసేన పార్టీ నేత ఈరోజు పోతిన మహేష్ ఇప్పటికే వైసీపీలోకి వెళ్ళడానికి ర్యాలీగా బయలుదేరారు. ఏ విధంగా చూడొచ్చు? నిన్నటి వరకు జనసేనలో ఉండి పవన్ కళ్యాణ్ పై కూడా విమర్శలు చేశారు, చూశారు మీరు.
జనసేన మాజీ నేత, జనసేన కార్యవర్గం, జనసేన డివిజన్ అధ్యక్షులు అందరూ జనసేనతోనే ఉన్నారు. కొంతమంది కోవర్ట్ ఆపరేషన్ చేసి కొంతమంది వ్యక్తుల్ని తీసుకెళ్తున్నారు. అటువంటి వ్యక్తులు అటు వెళ్ళటం దురదృష్టకరం. తప్పకుండా వారు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా.
స్పందన వస్తుంది.
స్పందన మా ప్రజల నుంచి మాత్రం బ్రహ్మరథం పడతా ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో ఉంది అభివృద్ధి చేయవలసింది. మరి లోగడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కూడా చేశారు, ఎందుకు చేయలేదనేది నాకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది ప్రస్తుతానికి. అంటే ప్రజాసేవ చేయాలి అంటే ఒట్టిగా డబ్బు ఉంది దాన ధర్మం కాదు. ఇలా కష్టపడి అందరినీ కలిసి మన కళ్ళు తెరుచుకుంటా ఉన్నాయి, తెరుచుకుంటున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ ప్రజలు బలహీన బడుగు వర్గాలు పడుతున్న ఇబ్బందులు అన్నీ కూడా నేను పర్సనల్గా తెలుసుకుంటున్నాను. వాళ్ళందరికీ కూడా అనేక మార్గాల్లో వీళ్ళకి సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించి చేయటానికి, అదే కాకుండా వాళ్ళు కనుక సమస్యలు తీసుకొస్తే సమాధానాలు తెచ్చే బాధ్యత నాది. రాష్ట్ర కేంద్ర
డివిజన్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ చిన్ని గారు, శివనాథ్ చిన్ని గారు, బీజేపీ మన అభ్యర్థి సుజనా చౌదరి గారితో సందు సందు మొత్తం అంతా కొంచెం ప్రచారం వెళ్తున్నాము. ప్రచారం విపరీతంగా స్పందన వస్తుంది. ఇళ్లలో నుంచి బయటకు వచ్చేసి వాళ్ళంతకి వాళ్ళే మాకు తెలుగుదేశం గవర్నమెంట్ కావాలి, వైసీపీని తరిమి కొడదామని చెప్పేసి ఖచ్చితంగా పెద్దోళ్ళు పిల్లలు అందరూ చెప్తున్నారు. కొంతమంది అయితే మాట్లాడితే వాళ్ళకి పెన్షన్ కూడా రావట్లేదు. ఈ పెన్షన్ ఎందుకు ఆపారు, మేము ఎప్పుడు ఆపమని చెప్పలేదే. ఈ పెన్షన్ ఆపడం కూడా చాలా దుర్మార్గం. ఆ పెద్దోళ్ళు పాపం బాగా చాలా బాధపడుతున్నారు. మాకు పెన్షన్ ఇప్పించండి అంటున్నారంటే ఒక 2 నెలలు ఆగమ్మా, మా గవర్నమెంట్ వస్తుంది, మా గవర్నమెంట్ వచ్చినాక మేము ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా సహాయపడతామని చెప్పేసి చెప్పాము. అలానే మామూలు మెజార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ, జనసేన,
నిజంగా విలువలు లేక విశ్వసనీయత కోల్పోయినటువంటి మహేష్ గారు ఈరోజు ఇండిపెండెంట్ గా వేసిన ఆయన కొద్ది గొప్ప విజ్ఞత ఉండేది. ఈరోజు వైసీపీ ఇచ్చినటువంటి 4 పేజీలు ఏదైతే ఆయన చదువుతూ ఆయన ప్రస్తావిస్తున్నాడో ఆయనతో పాటు ఒక 10 మంది పోతారేమోనండి. ఎందుకంటే ఆయన వెనకాల తిరిగేవాళ్ళు కార్యకర్తలు ఈ రోజుకి సుజనా చౌదరి గారి చుట్టూ లేకపోతే కేశినేని చిన్ని గారి చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఎందుకంటే మా అధినాయకుడు చెప్పిన సిద్ధాంతాలు ఆదేశాల మేరకు పనిచేస్తాం కానీ ఎవరికి వారు ఇండివిజువల్ గా డెవలప్ అవ్వడానికి రాజకీయాలు కాదండి, వ్యాపారాలు చేసుకోండి. నాకు ఎమ్మెల్యే సీట్ అవ్వలేదు, లేకపోతే నేను ఆస్తులు అమ్ముకున్నానంటే రాజకీయాలు ఎందుకు? ఇక ఓ పత్తి వ్యాపారం పెట్టుకోండి, రియల్ ఎస్టేట్ చేసుకోండి, సాఫ్ట్వేర్లు చేసుకోండి. ఈరోజు సేవ చేయడానికి వచ్చినోడు నీ గురించి నువ్వు ఆలోచిస్తావా? నువ్వు రాలేదు, నీకు సీటు, నువ్వు నష్టపోయావు. కానీ ప్రజలందరూ బాగుపడుతున్నారు కదా. ఈరోజు ప్రభుత్వం మారితే ఏ ప్రభుత్వాన్ని అయితే మనం గతంలో ఉండి తిట్టామో అదే ప్రభుత్వానికి పోయి ఉండడానికి కనీసం సిగ్గనిపించట్లేదండి. సో ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఆయన వెనకాల కార్యకర్తలు అందరూ నిలబడి పనిచేస్తున్నారు. సుజనా చౌదరి గారి వెనకాల వెళ్ళింది ఆయన ఒక్కడేనండి. సిద్ధాంతాలు లేని